అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను నాకు నిజంగా ఇంట్లో మా ఇంట్లో అడిగారు విభూషణ్ అవార్డు అనౌన్స్ చేయగానే చాలా ఆనందంగా ఎంత ఆనందపడుతున్నారు ఏంటంటే నిజంగా పద్మభూషణ్ అవార్డు వచ్చినప్పుడు నాకు ఉన్న ఆనందం అంతా ఇంత కాదు కానీ ఈ నేల తర్వాత ఇప్పుడు ఈ పద్మభూషణ విభూషణ్ అవార్డు వచ్చినప్పుడు నిజంగా అంత ఉత్సాహం లేదు ఏదో వచ్చింది సంతోషం గౌరవంగా స్వీకరించాలి ఎంత ప్రజాభిమానం అని అనుకుంటూ ఉన్నాను కానీ ఆ తర్వాత తరలి వచ్చేటువంటి వివిధ ప్రాంతాల నుంచి మనుషులు కానివ్వండి వ్యక్తులు అభిమానులు సినిమా పరిశ్రమ నుంచి కానివ్వండి రకరకాల అసోసియేషన్స్ కానివ్వండి అలా ఎంతోమంది రాజకీయ ప్రబుద్ధులు కానివ్వండి అందరూ గత వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా వాళ్ళు ప్రశంసలు కురిపిస్తున్నారంటే ఆ ఆనందం ద్విగ్నికృతమైంది ఎంతో ఉద్వేగానికి ఎంతో ఇది అన్నది అవార్డు ఇవ్వని అభిమానం అవార్డు ఇవ్వని ఉత్సాహం ప్రోత్సాహం మీ కరతాల ధ్వనుల ద్వారా మీ ప్రశంసల ద్వారా ప్రతి ఒక్కళ్ళు మనసారా ఆశీర్దిస్తుంటే ఆ చాలు ఈ జన్మ ఇది పూర్వజన్మ సూకృతం ఎప్పుడో చూసుకునే పుణ్యఫలం మా అమ్మానాలలు వాళ్ళకి జన్మించేందుకు వాళ్ళు చేసిన పుణ్యఫలం నాకు ఈ విధంగా సంక్రమించిందంటూ నేను నిజంగా మనసు స్పందించి అలా భావిస్తాను అదే మీ ముందు ఉంచుతున్నాను ఇక నాకు తెలిసి ప్రప్రథమంగా అవార్డులు అనౌన్స్ చేసిన వెంటనే ఒక ప్రభుత్వం స్పందించి వారికి ఈ రకంగా సన్మానం చేయాలి అనే భావం రావటం అన్నది బహుశా ఎప్పుడు జరగలేదు ఇదే మొట్టమొదటిసారి జరిగింది దానికి ప్రధానమైన కారణం యువకులు డైనమిక్ లీడర్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే వాళ్ళ సహచర మంత్రి వర్యులు వీళ్ళందరూ అనుకుని ఒక్కడిగా అనుకుని స్పందించిన మనసుతోటి మన వాళ్ళని మనం గౌరవించుకోకపోతే ఎలాగ గౌరవించుకోవాలి అంటూ అన్నది నిజంగా చెప్తాను సభాముఖంగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను అంటే సన్మానాలుగా ఇక్కడ నేను కానీ మన వెంకయ్యనాయుడు గారు కానీ ఇతర పద్మ అవార్డీస్ కానీ ఎవరు కొత్త కాదు వాళ్ళు రకరకాలుగా రకర విధాలుగా వాళ్ళు సన్మానించబడుతూ ఉంటారు కానీ సరిగ్గా ఇలాంటి సమయంలో ప్రభుత్వం ముందుకు రావడం అన్నది వారు ఈ కళాకారులకి కళలకి వారు ఇస్తున్న ప్రాముఖ్యతకి నిజంగా మనసు స్పందించి నేను నా అభినందనలు తెలియజేస్తున్నాను ఇందులో భాగంగా నిన్న మొన్నో ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు ఇక నంది అవార్డ్స్ అనేవి ఒకప్పుడు ఇస్తూ వచ్చావు నంది అవార్డ్స్ అనేది తర్వాత తర్వాత అదేదో గత చరిత్రలో అయిపోయి మాకు అందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్ ఉంది అటు ఇరు రాష్ట్రాల్లో కూడా అరే కళాకారులు ఇంత నెగ్లెక్ట్ చేస్తారు ఇంత నిర్లక్ష్యపరుస్తారా ఎందుకు ఉత్సాహపరచట్లేదు అది పెద్ద గొప్ప విషయం కూడా కాదు అది అండ్ అది ఇస్తే కనుక చాలామంది చాలా ఉత్సాహం ఉంటుంది ఆ ప్రోత్సాహంతో మరింత ముందుకెళ్తారు ఆ తద్వారా ఎన్నో సినిమాలు కానీ రంగం కానీ ఇవన్నీ అభివృద్ధి చెందుతాయి తద్వారా ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ కానివ్వండి ఎంతోమంది ప్రోత్సహమైన కళాకారులు ఇంకొంచెం రావడం కానివ్వండి ఆ రకంగా ఈ రోజు చూస్తే కనుక మన సినిమాలు ప్రపంచవ్యాప్తంగా ముందుకెళ్తున్నాయంటే అలాంటి ప్రోత్సాహం అలాంటి ఉత్సాహం ఉండబట్టే సో ప్రభుత్వ పరంగా కూడా అలాంటి ఉంటే కనుక ఇది మరింత ముందుకు ముందుకెళ్ళట అవకాశం ఉంది అది గుర్తించి గుర్తెరిగి ఈ రోజున ఆ అవార్డులు మళ్ళీ మనం రెజ్యూమ్ చేస్తాం మళ్ళీ తిరిగి మళ్ళీ విభజిస్తామని ఆ నిర్ణయం తీసుకోవటం దానికి పేరు ప్రజా గాయకుడు జీవితం అంతా కూడా రెవల్యూషనరీగా మార్పు తీసుకురావాలని ప్రయత్నించ నిరంతర శ్రామిక కళాకారుడు శ్రీ గద్దర్ గారు గద్దర్ గారి పేరున అవార్డులు ఇవ్వటం అన్నది ఎంతో సముచితం ఎంతో ఆనందం ఎంతో ముదాహం అలాంటి నిర్ణయం తీసుకున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వారి సహచర్యులకి నేను మనస్ఫూర్తిగా నా హృదయం ధన్యవాదాలు సభాముఖంగా తెలియజేస్తున్నాను అండ్ ఇక్కడ నాకు ఈ అవార్డు రావడం ఆనందం కానీ ఆనందం మరింతగా ఉండటానికి కారణం మేము చిన్నప్పటి నుంచి ఎంతో అభిమానించి ఆయన చూసుకుని ఇన్స్పైర్ అయ్యాం వారే స్టూడెంట్ లీడర్గా ఉండి జయాంధ్ర కోసం అప్పట్లో స్టీల్ ప్లాంట్ కోసంగా ప్రయత్నం చేసినటువంటి వెంకయ్య నాయుడు గారు ఆయన వైజాగ్ కాలేజీలో యూనివర్సిటీలో ఆయన స్టూడెంట్గా ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన పిలుపుకి ఎక్కడో నర్సాపురంలో ఉండే మేమందరం స్పందించి స్ట్రైక్ చేయడం అనేది జరిగింది ఆ రోజు నుంచి కూడా నా మాకు ఒక లీడర్లాగా మా నాయకుడిలాగా ఆయన మేము భావిస్తూ వచ్చి నన్ను అలా మేము ఎదిగాం ఆయన అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను ఆయన వాగ్దాటికి నేను పెద్ద ఫ్యాన్ని ఆయన మాట్లాడే మాటలు అలాగా నోరు వెళ్ళగట్టి చూస్తుంటాను ఇప్పుడు కూడా అదే ఎదురు చూస్తాను అది ఎంత ఓపిక్గా మాట్లాడతారో తెలియదు కానీ డెఫినెట్గా అలరిగిస్తారంటూ ఎలాంటి సందేహం లేదు సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను ఆయన రాజకీయంగా ఒక హుందాతనంతో రియల్ స్టేట్స్ మ్యాన్ ఇన్ పాలిటిక్స్ అన్నది ఆయన నిర్మాణాత్మకంగా అలా వెళ్తూ ముందుకు వెళ్తూ ఈ రోజు అత్యున్నత పొజిషన్ మాజీ ఉపరాష్ట్రపతి ఉపరాష్ట్రపతిగా ఆయన నిర్వహించి తన బాధ్యతలు చేశారు కానీ ఆయన ఎప్పుడు మదనపడుతుంటారు నాతో కూడా ఆయన షేర్ చేసుకున్నారు రాజకీయాలు రాను రాను ఇలాగా దుర్భాషలతోటి వ్యక్తిగత విమర్శలతోటి ఇలా దిగజారిపోతున్నాయి గారు ఇది కాదు ఇది ఆ హుందాతం ఉండాలి ఉండి కూడా ఎన్ని సాధించాం మేము అది ఇదవుతున్నట్టు ఎంత మదన పడుతున్నారంటే వన్ టు వన్ కూర్చున్నప్పుడు ఆయనతో నాతో చెప్పినప్పుడు ఇప్పుడు కూడా అలాగే అయిపోతుంది అలా అవ్వకుండా ఉంటే బాగుంటుంది అంటే అలాంటి అవ్వకుండా ఉంటే బాగుంటుందన్న ప్రయత్నంలో నేను కూడా మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని నేను వెళ్ళిన వాడేనండి